తెలంగాణలో పలువురు సీనియర్ అధికారులు అంటే ఐఏఎస్ అధికారులను బదిలీలు చేయడం అయితే జరిగింది. సాధారణ పరిపాలనా శాఖకు రిజ్వీ, వాణిజ్య పన్నుల శాఖకు రఘునందన్ రావును అయితే పంపించారు. పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులకు బదిలీలు అయితే జరగడం జరిగిందనమాట. రాష్ట్రంలో పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులను సైతం బదిలీ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. వాణిజ్య పన్నులు ఆబ్కారీ శాఖ ముఖ్య కార్యదర్శి సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీని బదిలీ చేస్తూ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించారు. వ్యవసాయ సహకార శాఖలతో పాటు ప్రభుత్వ కార్యదర్శిగా ఉన్న ఎం రఘునందన్ రావును వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా నియమించారు. ఆయనకు రవాణా శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలను కూడా అప్పగించారన్నమాట. కె సురేంద్ర మోహన్ను వ్యవసాయ సహకార శాఖల కార్యదర్శితో పాటు ప్రభుత్వ కార్యదర్శిగా కూడా నియమించారు. ప్రస్తుతం కొనసాగుతున్న సహకార సంఘాల రిజిస్టర్ డైరెక్టర్, మార్కెటింగ్ శాఖల అదనపు బాధ్యతలు కూడా ఆయన వద్దే ఉంటాయి. విద్యాశాఖ ప్రత్యేక కార్యదర్శి ఎం హరితను సిరిసిల్ల జిల్లా కలెక్టర్గా బదిలీ చేశారు. ప్రస్తుతం ఆ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న సందీప్ కుమార్ జూ రవాణా, R&B శాఖల ప్రత్యేక కార్యదర్శిగా నియమితులయ్యారు. కె హరిత ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శిగా బదిలీ అయ్యారనమాట. సో ఈ విధంగా అనేక మంది ఐఏఎస్లను అయితే ఉన్నట్టుండిగా బదిలీలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.